నిడదవోలు నియోజకవర్గంలో రహదారుల అభివృద్ధికి రూ. 11 కోట్లుతో అభివృద్ధి పరిచే విధంగా చర్యలు. రాష్ట్రంలో జిల్లాని అగ్రభాగాన్న నిలపాలి. ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవ రోజున ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేసి దేశభక్తి చాటాలి. రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని హార్ ఘార్ జెండా నినాదంతో ప్రతి ఇంటికి జాతీయ జెండా ఎగురవేసి దేశభక్తి పెంపొందించాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. శనివారం నిడదవోలు పట్టణం మున్సిపల్ కార్యాలయంలో మండల స్థాయి municipality rural water supply RWS, Panchayati Raj, housing, irrigation, రోడ్లు, రహదారులు మరియు భవనములు వివిధ శాఖల మండల స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు నియోజకవర్గ రహదారుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఆర్జీఎస్ నిధులు రూ. 11 కోట్లతో అభివృద్ధి పరుస్తున్నామన్నారు. ప్రజల అవసరాలు దృష్టిలో పెట్టుకుని అధికారంలోకి వచ్చి అనతి కాలంలోనే రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ రాజ్ ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుంచి నిడదవోలు నియోజకవర్గంలో అంతర్గత రహదారులు అభివృద్ధి పరుస్తున్నామన్నారు. గ్రామాల్లోని రహదారుల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టి నిధులు మంజూరు చేసిన CM Chandrababu Naidu, deputy CM, Panchayati Raj శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ వారి సహకారంతో రాష్ట్ర అభివృద్ధి పదంలో నడిచే విధంగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. నిడదవోలు నియోజకవర్గంలోని 3 మండలాల్లో అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించే దిశగా రహదారులు, డ్రైన్లు లలో పూడిక తీత తీయించడంపై అధికారులతో చర్చించడం జరిగిందన్నారు. రహదారుల నిర్మాణ విషయంలో పంచాయతీరాజ్ అధికారులు, కాంట్రాక్టర్లు నాణ్యతా ప్రమాణాలను పక్కాగా పాటించే విధంగా చర్యలు తీసుకున్నామని తెలిపారు. గ్రామాల్లోని డ్రైనేజీ వ్యవస్థపై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందని మంత్రి అన్నారు. కేవలం రహదారులు నిర్మాణం వలన వర్షాలు సమయంలో డ్రైన్లు లేకపోతే నీరు రోడ్లపై ప్రవహించి రహదారులు పాడయ్యే అవకాశం ఉందని తెలిపారు. రహదారితో పాటు డ్రైన్లు కూడా నిర్మించడం వలన వర్షాలు పడినప్పుడు రోడ్డుపై నీరు నిలవ ఉండకుండా డ్రైనేజీ ద్వారా నీరు పారుదల జరగడం వల్ల రహదారులు దెబ్బతినకుండా ఉంటాయని మంత్రి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రజలు అందించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమాలన్నింటినీ అమలు చేయడం సమర్థుడు, అనుభవం ఉన్న నేత సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమైందని మంత్రి పేర్కొన్నారు. అనంతరం అన్నా క్యాంటీన్ను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ స్థానిక గణేష్ చౌక్ సెంటర్లో ఉన్న అన్న క్యాంటీన్న పరిశీలించారు.
ప్రభుత్వ ప్రత్యేక నిధులు, మున్సిపల్ సాధారణ నిధులు 11 రూపాయలు లక్షలతో అన్న క్యాంటీన్ మరమ్మత్తు పనులు పూర్తి చేశారు. కార్యక్రమంలో municipal chairman Bhupathi Adinarayana, municipal commissioner T Rambhupal Reddy, councillor Karinki Nageswararao తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో మంత్రి AE CH SRK Sastry, MPDO J Jhansi, స్థానిక నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంచెలంచెలుగా ఒక్కొక్క కార్యక్రమాన్ని చేపట్టి తద్వారా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచనతో జరిగినటువంటి చర్చ మొత్తం కూడా చాలా సంతృప్తినిచ్చింది. దీని ప్రకారం మేము ఒక సుదీర్ఘమైనటువంటి పరిపాలన అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పేద ప్రజలకు మంచి చేయాలని ఆలోచన ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో వారి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్లాలని, ఫేజ్డ్ మేనర్లో వీటన్నింటినీ కంప్లీట్ చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. ఇవన్నీ సానుకూల పరచడానికి వీలుగా మన అధికారులందరితో మాట్లాడడం జరిగింది. వారందరూ సహకరిస్తున్నారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు.